వారం చూసుకున్నట్లు అయితే శోభా శెట్టి, ప్రియాంక, వీరేంద్ర దామిని వెళ్ళిపోయాక ప్రిన్స్ పైన బాగా రెచ్చిపోయారు. ఇంట్లో వండిన ఫుడ్ మొత్తం ప్రిన్సే తింటున్నాడు అంటూ, ఆడి కింద సర్వీస్ చేయడానికి రూమ్ సర్వీస్ కింద పల్లవి ప్రశాంత్ ఉన్నాడు అంటూ ఇలా నోటుకొచ్చినవన్నీ మాట్లాడుతూ ఉండడంతో ఆ మాటలన్నీ వినలేక శివాజీ వచ్చి, ఏంటమ్మా ఇలా మాట్లాడుతున్నారు, బయట వింటే ఇవన్నీ ఏం బాగోదు, ఫుడ్ కోసం ఎందుకు గొడవ ఆడుకోవడం అన్నప్పటికీ శోభ అయితే శివాజీ పైన పూర్తిగా రెచ్చిపోవడంతో అప్పటి నుండి వాళ్ళు వండిన వంట ఏమీ తినకుండా పెరుగన్నంతోనే సర్దుకుంటూ వస్తున్నాడు. వీళ్ళకి పెద్దగా వంటలు వండడం రాకపోవడంతో అయితే కంటెండర్ అయిన తర్వాత వాళ్ళ వల్ల ఎంతో కొంత సపోర్ట్ వల్ల గెలిచాను అంటూ పల్లవి ప్రశాంత్ అయితే శివాజీ కోసం కిచెన్లో వంట చేయడం రెడీ చేశాడు. అలానే వంట చేసి స్వయాన శివాజీ అన్న తినండి అంటూ దగ్గర పెట్టి తనతో తినినంతసేపు సరదాగా ముచ్చట్లు పెడుతూ పల్లవి ప్రశాంత్ అయితే గ్రేట్ అనిపించుకునే విధంగా ఎవరినైనా ఇష్టపడితే ఇలానే ఉంటా, ఎంతో రుణపడి మంచిగా చూసుకుంటా అనే విషయాన్ని అయితే పల్లవి ప్రశాంత్ మరోసారి ప్రూవ్ చేసుకుంటూ వస్తున్నాడు శివాజీ విషయంలో.